గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 3వ అధ్యాయము 11వ శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచండి మరియు ఆ దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. నిస్వార్థ భావముతో మీరు పరస్పరము సంతృప్తిపరచుకొనుచు పరమశ్రేయస్సును పొందగలరు అని పలికాను. ఎవరు పలికారు? బ్రహ్మదేవుడు పలికాడు. ఎప్పుడు పలికాడు? సృష్టి ఆది యందు బ్రహ్మదేవుడు ప్రజలను ప్రాణులను సృష్టిస్తూ వాటితో పాటుగా యజ్ఞములను కూడా సృష్టించాడట. ఆ విషయం గురించి విస్తారంగా 10వ శ్లోకంలో మనం తెలుసుకున్నాం. యజ్ఞములను కూడా సృష్టించి ఇచ్చి బ్రహ్మదేవుడు చెబుతున్న మాట ఇది. యజ్ఞముల ద్వారా మీరు దేవతను తృప్తిపరచండి మరియు ఆ దేవత మిమ్మల్ని అనుగ్రహిస్తారు. నిస్వార్థ భావముతోటి పరస్పరము సంతృప్తిపరచుకోండి. దేవతలను మీరు సంతృప్తిపరచాలి, ఆ దేవతను మిమ్మల్ని సంతృప్తిపరచాలి. ఈ సంతృప్తిపరచుకోవడము అనేది ఎలా జరగాలి? నిస్వార్థ భావనతో జరగాలి అని చెప్పాట బ్రహ్మదేవుడు. ఆ మాటను ఇప్పుడు కృష్ణ పరమాత్మ యుద్ధరంగంలో అర్జునుడికి గీతను బోధిస్తూ అందులో భాగంగా గుర్తు చేయడం జరిగింది. ఈ దేవతలు మనల్ని సంతృప్తిపరచడము, మనము దేవతల్ని సంతృప్తిపరచడం విషయం గురించి కాస్త విస్తారంగా ప్రస్తుతం ఈ రోజుల్లో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీని గురించి మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యజ్ఞముల్లో రెండు రకాలు. ఒకటి వేదోక్తంగా దేవతలకు మంత్రభాగముతోటి హవిస్సులు సమర్పించడము అనేది వైదికమైన ఒక పార్ట్. అది చేసేదానికి ఋత్విక్కులు, అది వేరే సిస్టమ్. మరి భగవంతుడు ఋత్విక్కులను మాత్రమే కాదు, ప్రజలందరినీ సృష్టించాడు బ్రహ్మదేవుడు. వాళ్ళందరికీ చెప్తున్నాడు ఇక్కడ, మీరు యజ్ఞముల ద్వారా దేవతను తృప్తిపరచండి. మరి మిగతా అందరూ చేయరు కదా. ఈ హవిస్సులు విడిచి ప్రతిరోజు మనిషి పుట్టిన ప్రతి ఒక్కరూ చేసే పనులు కాదు కదా ఇవి. కొందరు ఆ వేదాలు అవి నేర్చుకున్న వాళ్ళు చేసే ప్రక్రియలు. మరి మిగతా ప్రజలందరూ ఏ యజ్ఞం చేయమని చెప్తున్నాడు ఇక్కడ బ్రహ్మదేవుడు? ఏ యజ్ఞాల ద్వారా దేవతలను తృప్తిపరచండి అనేసి ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఇది మనిషి పుట్టకబుట్టిన ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాల్సిన విషయం. ఇది తెలియక, పట్టించుకోక, అర్థం చేసుకోక, ఆలోచించక దేవుడి విషయంలో కూడా చాలామంది తప్పే చేస్తున్నారు. బాగా తెలుసుకోవాలి. bhagavadgita 3వ అధ్యాయము 11వ శ్లోకంలో 10, 11, 12 ఈ శ్లోకాలన్నీ కూడా మనం కంటిన్యూషన్గా చదివితే అసలు దేవతలను మనం ఎందుకు ఆరాధించాలి, దేవతలను మనం ఎందుకు సంతృప్తిపరచాలి, దేవతల దగ్గర నుండి మనకి ఏది లభిస్తుంది, ఏ విధానంగా ఏ మార్గంలో లభిస్తుంది, దేవతలు మనుషులు పరస్పరం ఎలా ఉండాలి, ఈ విషయాల గురించి గొప్ప స్పష్టత వస్తుంది. ఇది మాత్రమే నిజం. మిగతా ప్రచారాల్లో ఉన్నవి, మనం అనుకునేవి, ఎవరో చెప్పినవి అవన్నీ పనికి మాలినవి, శాస్త్ర విరుద్ధమైనవి, భగవద్గీతకి విరుద్ధమైనవి. ఇక్కడ ఇతర ప్రజలు దేవతలు సంతృప్తి పరిచే మార్గం గురించి తెలుసుకుందాం. వేదోక్తమైన విధానాలతోటి మంత్రభాగం ద్వారా హవిస్సులు సమర్పించే దేవతలను సంతృప్తిపరిచే పార్ట్ అనేది ఒకటి సనాతన ధర్మంలో. ఇతరత్ర ప్రజలందరూ కూడా వారి వారి కర్తవ్య కర్మల ద్వారా, శాస్త్రము వారికి నిర్దేశించిన అప్పజెప్పిన పనుల ద్వారా, వారి కర్మాచరణ ద్వారా, వారి భక్తి ద్వారా, వారి సౌశీల్యము ద్వారా, ప్రేమ, దయ, ధైర్యము ఇత్యాది వారి వారికి స్వాభావికంగా ఉన్న లక్షణాల ద్వారా, వీటన్నిటి ద్వారా దేవతలను సంతృప్తిపరచాలి. వారి కర్తవ్య కర్మ లేదంటే వాళ్ళకు వృత్తి, వాళ్ళ బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీస్ ఇవన్నీ కూడా ఏమైతే ఉన్నాయో వాటిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేయకుండా, భారమని భావించకుండా చక్కగా ఉత్సాహంగా భగవంతుడు నా ముందే ఉండి చూస్తున్నాడు, నాకు తోడే ఉండి నడిపిస్తున్నాడు, ఇవి నేను చక్కగా నిర్వర్తించడం వలన భగవదనుగ్రహం నాకు కలుగుతుంది, ఇదంతా భగవత్ పూజయే, ఇదంతయు ఈ సంసారం అనే వాటికలో నేను చేస్తున్న తపస్సు అనే భావనతోటి సాధకుడు ఎప్పుడు ఈ కర్తవ్య కర్మలన్నీ కూడా ప్రతిఫలాపేక్ష రహితంగా భగవత్ ప్రీత్యర్థం ఆచరించుకుంటూ వస్తాడో ఇదంతా కూడా యజ్ఞమై దేవతలందరూ ఎంతో సంతృప్తి పడతారట. అసలు యజ్ఞపురుషుడైన శ్రీమన్నారాయణుడే, కృష్ణ పరమాత్ముడే సంతృప్తి పడినప్పుడు అలాంటి సాధకులను చూసి, అలాంటి ప్రజలను చూసి ఆయన శరీరంలోనే అంగాలుగా ఆయన విరాట్ రూపంలో అందరూ ఉన్నారు కదా, దేవతలందరూ అప్పుడు సంతృప్తి పడతారా పడరా? దేవతలందరూ సంతృప్తి పడతారు. అలాగే శాస్త్రము చెప్పిన విధించిన ఇంకొన్ని ఆజ్ఞల ద్వారా వేళకు పంచయజ్ఞాలు కూడా చేయడం, ఋషులకు చేయాల్సింది, పితరులకు చేయాల్సింది, సాటి ప్రాణులకు అంటే భూతదయ చేయాల్సింది, తమ వాళ్లకు చేయాల్సింది, ఇవన్నీ కూడా మనిషి చక్కగా గుర్తుపెట్టుకొని నెరవేర్చడమే ఆధ్యాత్మిక సాధన అంటే. రెయిన్బౌళ్ళు ఎక్కడో తలుపులు వేసుకొని కూర్చొని ఏవో రకరకాల సాధనలు చేసుకుంటూ అది సిద్ధించింది, ఇది సిద్ధించింది, నాకు దేవతలు కనపడ్డారు, ఆ మాట చెప్పారు, ఈ మాట చెప్పారు, కళల్లో కనిపించారు, అది ఇది అనేసి ఇంటర్వ్యూలు ఇవ్వడం కాదు ఆధ్యాత్మిక సాధన అంటే. స్పష్టంగా గీత చెబుతుంది, బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించాడట సృష్టి ఆరంభంలో. దాన్ని ఇప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు, అంటే మనందరికీ గుర్తు చేస్తున్నాడు. ఋషి యజ్ఞము, ఋషులు మనం బాగుపడటం కోసము సమాజంలో ఎలా నడుచుకోవాలో, మనిషికి నైతిక ప్రవర్తన ఎలా ఉండాలి, మనిషి ఏ ఏ సందర్భాల్లో ఏ విధంగా ప్రవర్తించాలి, తెలివి కలిగి ఎలా మసులుకోవాలి, మానవ జన్మ ఎలా చరితార్థం చేసుకోవాలి, బలహీనతకు బానిసలైన వాళ్ళు ఏమైపోయారు, కాకుండా ఉండాలంటే నీవేం చేయాలి, ప్రతి విషయాలు కూడా కూలంకషంగా వివరిస్తూ ఎన్నో శాస్త్ర గ్రంథాలు నిస్వార్థంగా మన శ్రేయస్సు కోసమే అందించి వెళ్ళారు. వాటిని చక్కగా చదివి తెలుసుకునే ప్రయత్నం చేయడము, చదువుకునే అంత జ్ఞానం లేకపోతే పెద్దలు ఎవరైనా మహాత్ములు పూజలు చెబుతున్నప్పుడు విని తెలుసుకునే ప్రయత్నం చేయడం, దాన్ని శ్రద్ధ ఆదరంతో వినడము, దాన్ని విశ్వసించడము, ఆ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయడము, ఇదంతా కూడా ఋషి రుణం తీర్చుకోవడం అవుతుంది. అలాగే పితృకార్యాలు వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి ఏ అమావాస్యకో లేదంటే మనుషులు పోయినప్పుడు వారి వారి పద్ధతులు అనుసరించి పితృకార్యాలు చేసేసి మన వంశంలో పూర్వీకులైన వారి ఎవరి వలన ఈ శరీరం మనకు వచ్చిందో వారి రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేయడం. అన్నం తినడానికి ముందు కాస్త పశుపక్షాదులు కూడా ఆహారాలు వేసి చెట్లకు నీరు పోసి ఎవరైనా అన్నార్థుడికి అన్నంతో ఉన్నవాడికి అన్నంతో ఉన్న ప్రాణికు అంత అన్నం నింపి పెట్టి వాళ్ళ కడుపు నింపి తద్వారా వారిలో అంతర్లీనంగా ఉన్న భగవంతుడి కడుపు నింపి అలాగే కుదిరినంతలో భగవదర్చన చేసుకొని భగవంతుడికి కూడా అంత నివేదన చేసి చక్కగా ప్రసాద రూపంలో యజ్ఞశేషంగా భావించి అన్నం తినడం. మనం మనుషుల్లో భగవంతుడు మనకు చేతులు ఇచ్చాడు, ఇతర ఏ ప్రాణులకి చేతులు లేవు. అప్పుడు ఆ ప్రాణులకి అన్నం పెట్టి ఆహారం ఇచ్చి పోషించాల్సిన బాధ్యత మనిషి మీదే ఉంది. ఆ బాధ్యత మనిషి విస్మరించకుండా అంత అన్నం పెట్టి నోరులేని ప్రాణులకి, కదలలేని స్థితిలో ఉన్న మనుషులకి, అన్నార్థులకి, అంత పెట్టి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి దాన్ని యజ్ఞశేషముగా భావించి నేను చేసిన పని ఆ నారాయణుడికి యజ్ఞం చేశా, ఇది యజ్ఞశేష ప్రసాదము అని భావించి ఆహారం ఎవరైతే తీసుకుంటారో అలాంటి సక్రమమైన కర్మలు దయతో, జాలితో, కరుణార్థ హృదయంతో, భగవద్భావనతోటి ఎవరు చక్కగా చేసుకుంటూ జీవితాన్ని నిర్వర్తించుకుంటూ వస్తారో వారు బ్రహ్మదేవుడు ఆదేశించిన విధంగా యజ్ఞము చేసినట్లు అవుతుంది. అది అసలైన భగవత్ పూజ. ఈ విధమైన కర్మలు చేయడం ద్వారా దేవతలందరూ తృప్తి పడతారు. దేవతలను తృప్తిపరిచిన దానికి దేవతల నుండి నీకేమి లభిస్తుంది? దేవతలు ఎప్పుడు తృప్తి పడతారో వాళ్ళు ఇలాంటి వ్యక్తిని సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ సకల కామ్యాలు ధర్మబద్ధమైన అన్నీ కూడా అలాగే నెరవేరుతాయి. వాళ్ళలో జ్ఞానం ప్రకాశిస్తుంది, వాళ్ళలో ఆయుష్ ప్రకాశిస్తుంది, ఆరోగ్యం ప్రకాశిస్తుంది, మంచి కళ, వర్చస్సు, తెలివి, ఆత్మవిశ్వాసం, మనోధైర్యం అన్నీ కూడా పెరుగుతాయి. ఇవన్నీ దేవతల లక్షణాలు. దేవతలు ఆశీర్వదించడం వలన ఆ క్వాలిటీస్ ఈ మనిషిలోకి వస్తాయి. ఆ విధంగా ఆటంకాలు అన్నీ తొలగిపోవడం, విఘ్నాలు పోవడం, పోయిన తర్వాత సద్గతులు కలగడం, ఇట్లాగా ప్రతి కార్యక్రమం దేవతల వలన ఎంతైతే అవుతుందో అవన్నీ కూడా దేవతల నుండి మనుషులకు సంప్రాప్తిస్తాయి. మనుషులందరూ కూడా వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి చక్కగా ఆచరిస్తూ సమాజంలో ఒకరికి ఒకరు, ఒక సమూహానికి ఇంకొక సమూహము హితకరంగా నడుచుకోగలిగినట్లయితే దేవతల అనుగ్రహం వలన వేళకు వర్షాలు కురుస్తాయి. దేవతల అనుగ్రహం వలన సస్యములు అంటే పంటలు బాగుంటాయి. పాడి పశువులు, పిల్ల పెద్ద అందరూ బాగుంటారు. సమాజం బాగుంటుంది, లోకమంతా బాగుంటుంది.
లోకమంతా కూడా శాస్త్రం ఆజ్ఞ పాటించి శాస్త్రం ఏ విధంగా విధించిందో ఆ విధంగా నడుచుకోగలిగితే, ఆ లోకాన్ని చూసి దేవతలు సంతోషించగలిగితే, ఆ సంతోషంతో ఆ దేవతలు వారి వారి డ్యూటీ సక్రమంగా చేస్తే వేళకి ఎండ, వేళకి వర్షము, వేళకి పంటలు, వేళకి బాధలు, కరువు కాటకాలు లేకుండా, మనుషుల ఆయుష్ తగ్గకుండా, రోగాలు రాకుండా మొత్తం అంతా కూడా లోకం సస్యశ్యామలంగా ఆనందంగా ఉంటుంది. కాబట్టి శాస్త్రోక్త రీతిన ప్రేమతో, భక్తి ప్రపత్తులతో శాస్త్రం నందు విశ్వాసముంచి వారి వారి వర్ణాశ్రమ ధర్మాలను అనుసరించి ప్రతి మనిషి కూడా తన డ్యూటీస్ తను సక్రమంగా చేస్తూ దయా, ప్రేమ, సహృద్భావము, ఉత్తమమైన లక్షణాలు అలవర్చుకొని అలాంటి కార్యాచరణ చేసి భగవంతుడిని నమ్ముతూ, విశ్వసిస్తూ, ప్రేమిస్తూ తన మనుగడ సాధించగలిగితే దేవతలను తృప్తిపరిచినట్లు. తృప్తిపడిన దేవతలు వీళ్ళకి అన్నీ అందిస్తారు. దేవతలు అందించకపోతే ఇక్కడ జీవనం ఉండదు. వేళకు వర్షాలు పడవు, కరువు కాటకాలు, మనమనం మాడిపోతారు, ఆహారం ఉండదు, నీరు ఉండదు. ఎవరు ఇవ్వాలి వర్షాలు? దేవతలే కదా ఇవ్వాలి. చంద్రుడు రాడు, విత్తనాలు మొలకెత్త, పంటలు పండ, సూర్యుడు రాడు, అంధకార బంధురం. ఏమీ లేకపోయినా గాలి వీచడం ఆగిపోతుంది, ఏమైపోతాం మనం? ఈ ప్రకృతి మాత స్తంభిస్తుంది, ఏమైపోతాం మనం? భూకంపాలు వస్తాయి, పాపం పెరిగిపోతాయి, ఏమైపోతాం మనం? మనం ఇక్కడ మనుగడ సాధించగలుగుతున్నామంటే మన గొప్పతనం కాదది, దేవతల దయ. ఇది ఇలాగే ఉండాలి. వ్యవస్థ క్షేమంగా ఉంటే మన కార్యాచరణ అద్భుతంగా శాస్త్రోక్త రీతిన ఉండాలి. వెధవ పనులు, పిచ్చి పనులు చేస్తే దేవతలకు ఆగ్రహం కలుగుతుంది. దాని ద్వారా మనమే భ్రష్టులమైపోతాం, నష్టపోతాం. కాబట్టి ఇక్కడ బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, శాస్త్రోక్త విధిని మంచి పనులు చేసి దేవతలను తృప్తిపరచండి. తృప్తిపడిన దేవతలు మీకు వరాలను అనుగ్రహిస్తారు. పరస్పరము నిస్వార్థ భావనతో లోకహితము కోసము. ఇక్కడ ప్రజలు మంచి పనులు చేసేది లోకం బాగుండాలని. మనం ఏం చేసినా లోకా సమస్త సుఖినోభవంతు అని చేస్తాము. దేవతలు అనుగ్రహించేది ఈ లోకం బాగుండాలని. అవునా? నిస్వార్థంగా మనం మంచి పనులు చేసి 10 మంది శ్రేయస్సును కోరుకొని దేవతలకు అర్పిస్తాం. దేవతలు ఈ లోకంలో వాళ్ళు మనల్ని అర్చిస్తున్నారు, నిస్వార్థంగా బ్రతుకుతున్నారు, పరస్పరం ప్రేమగా ఉంటున్నారు అనే భావనతో, దయతో మనకు కావాల్సినవి అందిస్తారు. అప్పుడు మనుగడ సాధ్యమవుతుంది. పరమ శ్రేయస్సును పొందడం అంటే ఇదే. మనం అవి వదిలేస్తున్నాం, పేద పనులన్నీ చేస్తాం, ఇంట్లో వాళ్ళని పట్టించుకోం, తల్లిదండ్రులను కూడా చూడం, పిల్లల క్షేమం కూడా పట్టించుకోం, ఏది అక్కర్లేదు. ఇప్పుడు ఏం చేయాలండి? ఇదిగో ఈ పని అవ్వాలంటే, ఈ కష్టం తీరాలంటే స్పాట్లో ఏ పూజ చేయాలి? దానికి సంబారాలు, పసుపు ఎన్ని గ్రాములు, కుంకుమ ఎన్ని గ్రాములు, కర్పూరం బిళ్ళలు ఎన్ని గ్రాములు, సాంబ్రాణి గడ్డలు ఎన్ని వెలిగించాలి, మనకి లెక్కలో పత్రాలు కావాలి. శీలము లేదు, సదాచారము లేదు, ధైర్య సాహసాలు లేవు, ఆత్మవిశ్వాసము లేదు, మనోభావము లేదు, దేవతల పట్ల నిస్వార్థమైన ప్రేమ లేదు, శాస్త్రం తెలుసా తెలియదు, bhagavadgita చేతిలో ఉన్న చదువుతామా చదవము. మరి ఏం చేస్తాం? సోషల్ మీడియా పూజలు, ఇన్స్టెంట్ ఫలితాలు. అందుకే ఇంటి నిండా విగ్రహాలు, గోడల నిండా ఫోటోలు, పూజలు చేయడానికి సంబారాలు ఉన్నా మన బతుకులు ఇలా ఏడుస్తున్నాయి. ఇంకెంతకంటే ఏం చెప్పగలుగుతాం? మీరే దయచేసి చక్కగా అర్థం చేసుకోవాలి. ధర్మో రక్షత రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.